September 29వ తారీఖు శుక్రవారం రోజున మనకు mahalaya pournami రానుంది. ఈ pournami చాలా శక్తివంతమైనటువంటిది. mahalaya pournami అనేది athipedda పౌర్ణమిగా పేరు పొందినది. మరి ఈ pournami రోజున మన ఇంటి సింహద్వారానికి ఏ ఒక్కటి కడితే ఇంట్లోకి ధనం దూసుకు వస్తుందో, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే pournami అనేది సహజంగానే చాలా శక్తివంతమైనటువంటిది. ఇలా నెలకు ఒకసారి pournami వస్తుంది. నెలలో ఒకటి pournami, ఒకటి అమావాస్య అనేవి రెండూ వస్తూ ఉంటాయి. అయితే మనుషులపై ఉన్నటువంటి చెడు దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించుకోవడానికి ఈ pournami మరియు అమావాస్య రెండూ కూడా ఎంతో బాగా ఉపయోగపడతాయి. అయితే మానవ శరీరంలో ఎంతో నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. కొంతమందికి నెగటివ్ ఎనర్జీ చాలా తొందరగా అట్రాక్ట్ అవుతుంది. అంటే కొంతమందికి దుష్టశక్తిని సోకే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఆ దుష్టశక్తిని తొలగించుకోవడానికి ఈ pournami, అమావాస్య అనేవి బాగా ఉపయోగపడతాయి. మరి ఈ pournami రోజున ఇంటి సింహద్వారానికి ఏది కట్టుకోవాలో తెలుసుకుందాం. అతి శక్తివంతమైనటువంటి ఒక పరిహారాన్ని చేసి ఇంటి సింహద్వారానికి కట్టుకోవాలి. అంతేకాదు, పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ ఇంటి గుమ్మాలకి చాలామంది చాలా రకాల వస్తువులను కడుతూ ఉంటారు. కొంతమంది ముఖ్యంగా బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటారు. ఈ బూడిద గుమ్మడికాయ కూడా ఇంటి దిష్టిని తొలగిస్తుంది. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం అనేది మహాశక్తివంతమైనటువంటిది. ఇంటికి ఎలాంటి దుష్టశక్తి ప్రభావం ఉన్నా ఇట్టే తొలగించగల శక్తిని కలిగి ఉన్నటువంటిది. చెడు నెగటివ్ ఎనర్జీని, దుష్టశక్తి ప్రభావాన్ని, నరదృష్టి, నరఘోషను, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తి ప్రభావాలను చాలా ఈజీగా తొలగిస్తుంది. ఇక ఈ దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించింది అంటే మనకి దైవశక్తి రావడం మొదలవుతుంది. ఇంట్లోకి పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం మొదలవుతాయి. ఇంటి సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ప్రధాన సింహద్వారం నుండి చెడైనా మంచైనా వస్తుంది. మన ఇంటి సింహద్వారానికి ఈ పరిహారాన్ని చేసి ఈ mahalaya pournami రోజున కట్టడం వల్ల మన ఇంట్లో నుండి మనం బయటికి వెళ్ళేటప్పుడు మన నుండి వచ్చే చెడు నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగటివ్ ఎనర్జీని పూర్తిగా మనం చేసి కట్టిన పరిహారం ఏదైతే ఉందో ఆ పరిహారం ఈ పూర్తి దుష్టశక్తిని తొలగిస్తుంది. అప్పుడు మనం ఏ పని మీద బయటికి వెళ్ళినా అందులో 100% విజయాన్ని సాధించి తిరిగి వస్తాము. అలానే చాలామంది డబ్బుని ఇచ్చి మళ్ళీ తిరిగి పొందటానికి ఎన్నో రకాల కష్టాలను పడుతూ ఉంటారు. డబ్బు అనేది వస్తుందో రాదో అని డబ్బుపై ఆశలు వదిలేసుకునేవారు కూడా చాలానే మంది ఉంటారు.
అయితే ఈ పరిహారాన్ని చేసి కట్టడం వల్ల అలాంటి ఇబ్బందుల నుండి కూడా బయటపడతారు. మానవ శరీరానికి దుష్టశక్తి ప్రభావం తప్పనిసరి సోకుతూ ఉంటుంది. మరి ఆ దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించుకోవడానికే రకరకాల ప్రయోగాలు, ప్రయత్నాలు, పరిహారాలను చేస్తూనే ఉంటాము. ఆ పరిహారాల్లో కొన్ని సిద్ధిస్తాయి, మరికొన్ని సిద్ధించకపోవచ్చు. కానీ ఈ mahalaya pournami రోజు ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి, తప్పనిసరి మీకు ఈ ఫలితం అనేది వచ్చి తీరుతుంది. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. మీ సంపద బాగా పెరుగుతుంది. డబ్బు అనేక రకాల మార్గాల నుండి మీకు తిరిగి వస్తుంది. సంపాదించడానికి రకరకాల మార్గాలు అనేవి కనిపిస్తాయి. ఇలా ఎన్నో మంచి మంచి ఫలితాలను కలగజేస్తుంది ఈ mahalaya pournami రోజు చేసే ఈ పరిహారం. మరి ఈ పరిహారం ఏమిటో పూర్తి స్థాయిలో మంచి వివరణతో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే మనకు దైవాంగిక వృక్షంలో చాలా ముఖ్యమైనటువంటి వృక్షం జిల్లేడు వృక్షం. అది కూడా తెల్ల జిల్లేడు వృక్షం. ఈ తెల్ల జిల్లేడు వృక్షం అనేది చాలా శక్తివంతమైనటువంటిది, చాలా శక్తులను కలిగి ఉన్నటువంటిది. తెల్ల జిల్లేడు యొక్క ఆకులు ఆంజనేయ స్వామికి మహాప్రీతికరం. తెల్ల జిల్లేడు పూలు అంటే ఆంజనేయ స్వామికి, గణపతికి ఎంతో ఇష్టం. తెల్ల జిల్లేడు యొక్క వేరులో గణపతి ప్రతిమ రూపుదిద్దుకుంటుంది అని మనకు వేద శాస్త్ర పండితులు చెబుతున్నారు. పురాణాలు, గ్రంథాలు కూడా తెలియజేస్తున్నాయి. అంతటి శక్తివంతమైనటువంటి చెట్టు తెల్ల జిల్లేడు చెట్టు. వివాహం కాని వారు తెల్ల జిల్లేడు చెట్టుని పూజిస్తే వివాహం కుదురుతుంది. వివాహంలో నుండి ఆటంకాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు తెల్ల జిల్లేడు యొక్క వేరుని ఇంటికి తెచ్చి డబ్బుని దాచే ప్రదేశంలో దాచాలి. అలా చేస్తే ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే తెల్ల జిల్లేడు చెట్టు అనేది అత్యధిక శక్తులను కలిగి ఉంటుంది. ఇది తాంత్రిక పరిహారాలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. మరి ఇంతటి శక్తి కలిగినటువంటి ఈ తెల్ల జిల్లేడుతో ఏం చేయాలో తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి mahalaya pournami రోజు రాత్రి 12 లోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అంటే ఉదయం 6 నుండి రాత్రి 12 లోపు తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. తరువాత అక్కడ ఒక 2 నిమ్మకాయలను కట్ చేయండి. 2 నిమ్మకాయలను కట్ చేసి చెట్టుకి ఎడం వైపు ఒకటి, కుడివైపు ఒకటి వెయ్యండి. అంటే అటు ఇటు 2 నిమ్మకాయలను కట్ చేసి వెయ్యండి. ఆ తర్వాత ఆ చెట్టుకి పసుపు కుంకుమను వేసి చెంబడు నీరుని కూడా పొయ్యండి.
అలా పోసి చెట్టుకి నమస్కరించుకోండి. ఏ పరిహారాన్నైతే మీరు చేస్తున్నారో ఆ పరిహారంలో ఎలాంటి ఫలితాలను ఆశిస్తున్నారో మీరు చెట్టుకి చెప్పుకోండి. అంటే మీరు ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని, పనిలో విజయం కలగాలి అని చేస్తే మేము చేసే ప్రతి పనిలో విజయం కలగాలి అని, ఇలా మీరు మీకున్నటువంటి సమస్య తెల్ల జిల్లేడు చెట్టుకి నమస్కరించుకుంటూ చెప్పుకోండి. ఆ తరువాత ఉత్తరం వైపు ఉన్నటువంటి చెట్టుకి, అంటే ఆ తెల్ల జిల్లేడు చెట్టుకి ఉత్తరం వైపున కొన్ని నీటిని పోసి ఆ నీటిని పోసిన చోటు కొంచెం మట్టిని తీసి అందులో నుండి వేరుని తీసుకోండి. చిన్నగా అంటే కొంచెం వేరు ఉంటుంది కదా, ఆ వేరుని తీసుకోండి. తర్వాత యథావిధిగా మళ్ళీ ఆ చెట్టు దగ్గర మట్టిని కప్పేయండి. మీరు పరిహారం సిద్ధించాలి, బాగా ఫలించాలి అంటే చెట్టుకి ఏ హాని కలగకుండా ఉత్తరం వైపు ఉన్నటువంటి వేరుని తీసుకొని రండి. ఎందుకంటే ఏదైనా పని చేసేటప్పుడు ఆ పనిలో మనం మంచిని చేసి మంచిని కోరి మనం ఇతరులకి మంచి చేసి అప్పుడు ఫలితాన్ని ఆశిస్తే తప్పనిసరి వస్తుంది. కానీ చెట్టుని పూర్తిగా తీసివేసి పరిహారం చేస్తే ఫలితం రాదు. ఎందుకంటే అక్కడ చెట్టుకి హాని జరిగినట్టే. కాబట్టి చెట్టుకి హాని జరగకుండా యథావిధిగా చిన్నగా ఉత్తరం దిక్కు ఉన్న వేరుని తీసుకొని రండి. ఆ తరువాత ఆ వేరుని ఇంటికి తెచ్చి శుభ్రంగా కడిగి ఆ వేరుని ఎర్రటి వస్త్రంలో పెట్టి ఆ వేరులో కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలను వేసి చిన్న మూటలాగా తయారు చేయండి. ఆ తరువాత ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు లేదా పరమశివుని పటం ముందు ఉంచండి. అలా ఉంచి ఆ మూటకి ధూపాన్ని చూపించండి. తరువాత ఆ మూటను తీసుకుని వచ్చి మీ ఇంటి సింహద్వారం బయట వైపున ఆ ఎరుపు రంగు మూటను kattandi. ఇలా mahalaya pournami రోజు ఉదయం 6 నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఉండే ఆర్థిక సమస్యలు 100% తొలగిపోయి ధనం అనేది వరదలా దూసుకురావడాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు అనడం సత్యం.